సోదరులారా, మహిళా మణులారా, మీరిచ్చినటువంటి డబ్బు మదంతో ఆవిడ ఎలాంటి పనులు చేస్తుందో అనేటటువంటికి ఇప్పుడు నేను చూపించబోయే వీడియో ఒక ఉదాహరణ. సమాజంలో ఉన్నటువంటి కొన్ని కులాల మీద వివక్షత ఆవిడ మనసులో ఎలా ఉందో చూడండి. ఎందుకంటే గుడికి సంబంధించిన ఇష్యూలోకి వచ్చినప్పటికీ ఎవరో ఒక అన్యమతస్థుడు ఆ కులం పేరు పెట్టి అతను చేస్తున్నాడు అనేటటువంటిది చెప్పింది. అంతేకాకుండా గ్రామంలో ఉన్నటువంటి కులాల మధ్యన కుల ఘర్షణ తీసుకొచ్చేటటువంటి పనులు కూడా ఆవిడైతే ప్రేరేపిస్తుంది. ఎందుకంటే తనకు అనుకూలంగా ఉన్నటువంటి ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళవి ఆవిడ కొన్ని షాపులు అయితే ఉన్నాయి, వాళ్ళందరినీ కూడా వెనక్కి అంటే ఏదో రకంగా ధన రూపంలోనే ఏదో రకంగా ప్రలోభ పెట్టింది. సో ఆ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళని అంటే నిన్న కలెక్టరేట్ దగ్గర జరిగినటువంటి ధర్నా కూడా ఆ పర్టిక్యులర్ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళని డబ్బులు ఇచ్చి రమ్మనమని తీసుకెళ్ళడానికి ప్రేరేపిస్తే వాళ్ళు నీతికి న్యాయానికి నిజాయితీగా కట్టుబడి, నేను చెప్పడం ఎందుకు వాళ్ళే చెప్తున్నారు, ఒకసారి వినండి.
ఎస్సీపేట నుంచి ఎంతమంది రమ్మన్నారు?
ఎస్సీపేట నుంచి 50 మందిని రమ్మన్నారండి పొద్దున్న.
ఎవరండి? ఎవరు?
ఓన్లీ ఆడవాళ్ళు.
ఎవరు?
అక్కడ చిన్న సారా రాంబాబు ఎస్సీపేట నుంచి 50 మందిని రమ్మన్నారు. మగోళ్ళు కాక ఆ తాలూకండి మొత్తం మీద వాళ్ళ అన్నయ్య వాళ్ళ చిన్నాన్న రమ్మన్నారు.
ఉమ్, ఉమ్.
రమ్మంటే మేము రామని చెప్పాం.
అంటే ఎంత ఇస్తున్నారు మనిషికి? ఎంత ఇస్తున్నారు?
మనిషి ఎంత అడిగితే అంత ఇస్తానన్నారు.
ఉమ్,
ఎవడొచ్చి కంప్లైంట్ ఇచ్చాడు, ఎవడో క్రిస్టియన్ ఏమన్నాడు, ఎవడో అమ్మవారి మీద దాడి చేసినాడు ఎవడో, అవును పిలిపించమనండి, చెప్పించి కొడతా నా కొడుకు. అలాంటి లేనిపోని మాటలు ఎస్సీ వాళ్ళ మీద నిందలేస్తే మటుకు ఊరుకోమని ఈ రకంగా ఆవిడకి తెలియజేస్తున్నాం. దళితుల్ని మామూలుగా దళితుల్లా చూడకుండా ఎస్సీలు అంటే అంత తింగరతనం, మధ్య ప్రతిదానికి క్రిస్టియన్ అంటే అందరూ క్రిస్టియన్ ఉండరండి. ఎస్సీలోనూ కూడా మామూలుగానే అమ్మవారి భక్తులు ఉంటారండి, హిందువులు ఉంటారు, అన్ని రకాలుగా మామూలుగానే అలాంటి మాటలు మాట్లాడొద్దని ఆవిడకి మీడియా ద్వారా చెప్తున్నాం.
ఆ మేడం గారు, మీ తాలూకా ఎవరైతే అనుచరులు ఉన్నారో వాళ్ళు నా గురించి వెతుకుతున్నారు, అలాగే నా ఫోన్ నెంబర్ గురించి కూడా వెతుకుతున్నారు, నా దాకా వచ్చింది. ఎంక్వైరీలు చేయడం మానండి. ప్రతిరోజు నేను మీ గుడి దగ్గరికి వచ్చి కూర్చుంటున్నాను. నిన్న హుండీ లెక్కింపు దగ్గర కూడా నేను ఉన్నాను, నేను వచ్చాను, అక్కడికే రండి, తేల్చుకుందాము. అర్థమైందా? నాకు వేరే వేరే ఫోన్లతో బెదిరింపులు అవసరం లేదు. డబ్బు మదంతో మీరు చేస్తున్నటువంటి అరాచకాలు నేను ప్రశ్నిస్తున్నాను. దీనివల్ల నాకు వచ్చింది వనగురింది ఏం లేదు, ఈ తలకాయ నొప్పులు తప్ప. ప్రజలారా చూసుకోండి, కరోనా వస్తేనే పోయే ప్రాణాలు ఇవి. కాబట్టి మీ బెదిరింపులకి వాటికి భయపడను. నా మీద దాడి చేయడానికి మీరు ప్రయత్నిస్తున్నారనే విషయం నాకు తెలుసు. మీరు ఎంక్వైరీలు చేస్తున్నారు, నా గురించి తిరుగుతున్నారు, తిరగక్కర్లేదు. నేనే మీ గుడికి ప్రతిరోజు వస్తున్నాను, వస్తాను, అక్కడే తెలుసుకుందాం. ప్రజలారా, మీరు ఇచ్చినటువంటి డబ్బుని ఎలాంటి కార్యక్రమాలకి ఈవిడ ఉపయోగిస్తుంది అనేటటువంటి విషయాన్ని ఒకసారి చూడండి. ఎందుకంటే నేనేం పర్సనల్గా ఆరోపణలు చేయట్లేదు, నా దగ్గర పక్కా సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఇది కేవలం మూడో పార్ట్, ఇంకా చాలా పార్ట్లు ఉన్నాయి. ఒక్కొక్క పార్ట్లో ఒక్కొక్క విషయాన్ని ఒక్కొక్క నిజాన్ని మీకు అర్థమయ్యేలా చెప్తాను. నిజంగా వారాహి అమ్మవారు ఉంటే కనుక ఏమో మీకు ఈ రూపంలోనే ఆవిడ శిక్ష వేసిందేమో అని మీరు ఎందుకు తీసుకోవట్లేదు?